అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయేటటువంటి ఆపాత మధురం ముత్యాల ముగ్గు. అనుమానపు మకిలి ఊడ్చిన ముత్యాల ముగ్గు. ఇంటి ముందు చక్కగా కళ్ళాపు చల్లుకోవాలి. అలాగే శుభ్రంగా ముగ్గు పెట్టుకోవాలి. ముంగాళ్ల మీద కూర్చుని చుక్కా చుక్కా చక్కగా దిద్దాలి. అనేక చుక్కలనన్నిటినీ చక్కగా కలపాలి. ముగ్గును తీర్చిదిద్దాలి. రంగులు అద్దాలి. గొబ్బెమ్మల మీదన సిగన పూలు పెట్టి ముచ్చటగా చూసుకోవాలి. తెలుగులోగిళ్ల ముందు ఇల్లాలి ఓపికతో అలా ముగ్గులు కళకళలాడుతూ ఉంటాయి. మంగళప్రదమైన భావతరంగాలను తీసుకువస్తాయి. తెలుగు ఇల్లాలే కాదు, ఏ భారతీయ ఇల్లాలైనా ఇంతే. ఓపికతో తన ఇంటిని తీర్చిదిద్దుకుంటుంది, కాపురాన్ని చక్కబెట్టుకుంటుంది. ముత్యాల ముగ్గు సినిమాలో కూడా సంగీత తాను కోడలుగా వచ్చిన ప్యాలెస్ ముందు ఇలాగే అందమైన ముగ్గులు వేసింది. రంగవల్లులను తీర్చిదిద్దింది. ముత్తైదు కుంకుమ బతుకంత ఛాయ అని తులసికోట ముందు నించుని తన నుదుటను కుంకుమను సరిదిద్దుకుంది. పేద పిల్ల అయితేనేం, గుణం ఉన్న పిల్ల, కళ ఉన్న పిల్ల, జీవితంలోకి కాంతిని తెచ్చే పిల్ల. అందుకే భర్త శ్రీధర్కి సంగీత అంటే ప్రాణం. ఏదో పల్లెటూళ్ళలో సంగీత పెళ్ళికి మాట వరుసకు వెళ్ళి ఆ పెళ్ళి చెడిపోతే తానే మాంగళ్యం కట్టి ప్యాలెస్కు తీసుకుని వచ్చాడు. అతడు అంత గొప్ప సంస్కారి, ఆమె అంతకు మించిన సహనశీలి. కానీ ఇది కొంతమందికి నచ్చలేదు. ప్యాలెస్లో పనిచేసే మేనేజరు అల్లు రామలింగయ్యకు కూడా నచ్చలేదు. ప్యాలెస్లోనే ఉంటూ శ్రీధర్ను తన కూతురికిచ్చి కట్టబెట్టి ప్యాలెస్ను ఆక్రమించుకుందాం అని ఎదురు చూస్తున్న మేనమామ ముక్కామలకు నచ్చలేదు. కొంపలు కూల్చడమే వృత్తిగా పెట్టుకుని ఏ కొంప దొరుకుతుందా, ఎప్పుడు కూలుద్దామా అని వేచి ఉండే రావు గోపాలరావుకు నచ్చలేదు. ఈ ముగ్గురు చేతులు కలిపారు. ప్యాలెస్ ముంగిలిలో సంగీత తీర్చిదిద్దుకున్న ముగ్గులను ఎద్దుల్లా తొక్కారు. ఆమె కాపురాన్ని కూల్చితే ఆమెను ఇంటి నుంచి తరిమి వేయటం వల్ల తన కూతుర్ని శ్రీధర్ రెండో పెళ్లి చేసుకోగలిగితే అంతే చాలు అనుకున్న ముక్కామల 1,00,000 రూపాయల కాంట్రాక్టును రావు గోపాలరావుకు ఇస్తాడు. తోడుగా అల్లు రామలింగయ్యను భాగస్వామిని చేసుకుంటాడు. రావు గోపాలరావు సంగీత మీద శ్రీధర్కు అనుమానం వచ్చేలా చేయగలుగుతాడు. తన నమ్మిన బంటు పెళ్ళిళ్ళు చేసుకుని పారిపోయే నిత్య పెళ్లి కొడుకు అయిన నూతన ప్రసాద్ చేత సంగీతకు పదే పదే ఫోన్లు చేయిస్తాడు. నీ భర్త ఉన్నాడా అని అడిగి కట్ చేస్తూ ఉంటాడు. ఆమెకు ఏమీ అర్థం కాదు. శ్రీధర్కు అనుమానం వస్తుంది. ఆ అనుమానాన్ని రూఢి చేసుకోవడానికి ఢిల్లీ వెళుతున్నానని అబద్ధం చెప్పి ఆ రాత్రి ఇంటికి చేరుకుంటాడు. ఆ సంగతి ముందే తెలిసిన రావు గోపాలరావు బృందం సంగీత గదిలో నూతన్ ప్రసాద్ను రహస్యంగా ప్రవేశపెడుతుంది. శ్రీధర్ తలుపు తట్టే సమయానికి ఒంటి మీద సగం బట్టలతో నూతన్ ప్రసాద్ తలుపులు తెరిచి పారిపోతాడు. నిద్రలో ఉన్న సంగీత ఏం జరిగిందో అర్థం కాక శిలలా బిగుసుకుపోతుంది. ఇంకేముంది, ఆమె కాపురం బుగ్గిపాలైంది. ఆ ప్యాలెస్ ముందు ముగ్గు శాశ్వతంగా పాడుబడింది. అప్పటికే ఆమె గర్భవతి. కానీ శ్రీధర్ పుట్టింటికి పంపించి వేస్తాడు. అక్కడికి వెళ్ళటానికి ముఖం చెల్లక ఆమె ఏటి ఒడ్డున తెలిసిన వారి దగ్గర ఆశ్రయం పొందుతుంది. అక్కడే కవలల్ని ప్రసవిస్తుంది. 8 ఏళ్ల పాటు సుదీర్ఘ ఎదురుచూపులు చూస్తుంది. సత్యానికి ఒక లక్షణం ఉంది. దానిని 7 సముద్రాల అవతల పారేసిన బతికి బట్టగట్టి తాను బయల్పెట్టాల్సిన సంగతిని బయల్పెడుతుంది. అలా నిజం రావు గోపాలరావు నోటి ద్వారానే బయటపడుతుంది. అనుమానించిన భర్త కంట పశ్చాత్తాపంతో కన్నీటి వరద పొంగుతుంది. ఆమె కాళ్ల మీద పడలేక దగ్గరకు తీసుకుని వెక్కి వెక్కి ఏడుస్తాడు. మరి జన్మలో ఎడబాటుకు వీలు లేనంత గాఢంగా హత్తుకుంటాడు. కథ ముగుస్తుంది. ప్యాలెస్ ముందు ఈసారి పరస్పర నమ్మకం అనే ముగ్గు రూపం తీసుకుంటుంది. ఆ ముగ్గు చెదరదు. ఆ కాపురం మరి శాశ్వతం. ఈ సినిమా 1975లో విడుదలైన తెలుగు సినిమాల్లో క్లాసిక్గా నిలిచింది. దర్శకుడు బాపు, రచయిత ముళ్ళపూడి. ముళ్ళపూడి వెంకటరమణకు ఎనలేని పేరు తెచ్చింది. నటుడు రావు గోపాలరావు ఈ సినిమాతో దాదాపు 30 ఏళ్ల కెరీర్కు తిరుగులేని పునాది వేసుకున్నారు. మంచి సంగీతం, మంచి సాహిత్యం, మంచి దృశ్యం కలిస్తే ఒక మంచి సినిమా అవుతుందని మన ముత్యాల ముగ్గు నిరూపించింది. స్త్రీని అనుమానించడం రామాయణ కాలం నుంచి ఉంది. నిర్ధారణ లేకుండా ఆమెను కారడులకు సాగనంపడం ఈనాటికి సమాజంలో కొనసాగుతూనే ఉంది. అనుమానించడం మగవాడి వంతు, శిక్ష వేయడం అతడి అధికారం. కానీ అనుమానించిన రాముడే మచ్చను మిగుల్చుకున్నాడు తప్ప సీత కాదు. ముత్యాల ముగ్గులో భర్త మూర్ఖుడుగా మిగిలాడు తప్ప భార్య కాదు. నాటి నుంచి నేటి వరకు ఈ శీలం చుట్టూ సాగే ఉద్వేగాలను పట్టుకోవటం వల్లే ముత్యాల ముగ్గు విజయం సాధించింది. లవకుశ స్ఫూర్తితో తయారైన ఈ సినిమా ఆ లవకుశ మల్లేనే పెద్ద విజయం కూడా సాధించింది. ఎక్స్ ఫ్యాక్టర్ అంటూ ఉంటారు. ఆ రోజుల్లో ఈ సినిమాలో అలాంటి ఎక్స్ ఫ్యాక్టర్స్ చాలా ఉన్నాయి. లైట్లు వాడకుండా సాటిన్ క్లాత్తో అవుట్డోర్ సన్నివేశాలను అందంగా తీసిన ఇషాన్ అర్యా ఫోటోగ్రఫీ ఒక ఫ్యాక్టర్. అంతవరకు లౌడ్ విలన్కి అలవాటు పడ్డ జనానికి రావు గోపాలరావు చూపిన సాఫ్ట్ విలనిజం ఒక ఫ్యాక్టర్. కుత్తుకలు కోసేవాడు కూడా మామూలు మనిషిలానే ఉంటాడని, అతడికి కళాపోషణ ఉంటుందని, అతడు తన కూతుర్ని ప్రాణం కంటే మిన్నగా పోషిస్తాడని ఈ సినిమా చూపించి ప్రేక్షకులను షాక్ చేసింది. హలో హలో హలో, ఆకాశంలో ఏదో మర్డర్ జరిగినట్టు లేదు, సిఫార్సులతో కాపురాలు చక్కబడవు వంటి గొప్ప డైలాగులు రాసిన ముళ్ళపూడి వెంకటరమణ రచన ఒక ఫ్యాక్టర్. ఇక ప్రతి దృశ్యాన్ని ఒక పెయింటింగ్ లాగా చూపిన బాపు దర్శకత్వం మరో ఫ్యాక్టర్. ఈ సినిమాలో మనుషులతో పాటు ఆంజనేయ స్వామి కూడా ఒక పాత్ర పోషిస్తాడు. సీతమ్మను రాముడితో కలిపిన హనుమంతుడు ఈ సినిమాలో పిల్లల ఊహలలో ఆలంబనగా నిలిచి వారికే కాదు ప్రేక్షకులకు కూడా ధైర్యాన్ని ఇస్తాడు. ఆయనకు ప్రతీకగా ఒక కోతిపిల్ల భుజాల మీద ఎప్పుడూ ఉంటుంది. అదే సినిమాలో అల్లు రామలింగయ్యను శిక్షిస్తుంది. రాముడి నగలు కాజేయబోయిన అల్లు రామలింగయ్య మీద కోతి దాడి చేస్తుంది. అప్పటి నుంచి అతడికి అందరూ కోతుల్లాగా కనిపించే మానసిక జాడ్యం వస్తుంది. ఆ సన్నివేశాన్ని అద్భుతంగా చేసిన అల్లు రామలింగయ్య చప్పట్లు కొట్టించుకుంటారు. అలాగే కనిపించేది కొన్ని క్షణాలే అయినా కాలుకెంత, చేయికెంత, కాలేజీకెంత, సీటుకెంత, కన్సెషన్ ఏమైనా ఉందా అంటూ చిటికలు వేస్తూ మాడా కూడా అందరికీ గుర్తుండిపోతాడు. అన్నట్టు ఈ సినిమాను ఎన్టీ రామారావు గారు చూసి సంగీత శ్రీధర్ల మొదటి రాత్రి సన్నివేశాలను ప్రస్తావిస్తూ, మా పెళ్లి రోజులు గుర్తొచ్చాయి బ్రదర్ అని ముళ్ళపూడితో అన్నారట. ముత్యాల ముగ్గు లాంటి సినిమాలు పదే పదే సంభవించవు. సంభవించినవి కలకాలం నిలుచుండిపోతాయి. ఇన్నాళ్ల తర్వాత ముత్యాల ముగ్గు గురించి మనం మాట్లాడుకుంటున్నది అందుకే. ఆ ముగ్గును మన జ్ఞాపకాలలో రీబ్రష్ చేసుకుంటున్నది అందుకే. అది వెలుగు, అది ఛాయ. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ. ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాట ఉంది. అది ఏమిటో తెలుసండి? నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది. ముత్యాల ముగ్గులో పాటలన్నీ పడవెక్కి ప్రయాణిస్తాయి. అలా ప్రయాణిస్తూ ప్రేక్షకులకు ఆహ్లాదం పంచుతాయి. ఆరుద్ర రాసిన ఏదో ఏదో అన్నది ఈ మసక వెలుతురు రామకృష్ణ గొంతులో ఎంతో అందంగా ఉంటుంది. ఆయనే రాసిన ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ పాటను ఇంటింట్లో ప్రతి ఇల్లాలు పాడుకుంటుంది. సి నారాయణరెడ్డి గారు తెలంగాణ జానపదం నుంచి స్వయంగా రాసిన గోగులు పూచే గోగులు పూచే ఓ లచ్చ గుమ్మాడి పాట కొత్త దంపతుల ముచ్చట్ల మీద చిత్రీకరణ జరుపుకొని మనోహరంగా ఉంటుంది. ఇక హలం మీద తీసిన ఎంతటి రసికుడవో తెలిసెరా అచ్చ తెనుగు శృంగారాన్ని పంచింది. ముత్యాల ముగ్గులో కనిపించే ప్యాలెస్ తెలుగు కవి గుంటూరు శేషేంద్రవర్మ సతీమణి రాణి ఇందిరా ధనరాజ్ గిరిది. గుంటూరు శేషేంద్ర శర్మ గొప్ప కవి అయినా సినిమాలకు పాటలు రాయరు. కానీ ముత్యాల ముగ్గు కోసం మొదటి చివరి పాట రాశారు. అదే అద్భుతమైన నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది. అందులో తరలి వెళ్ళిపోయిన భర్తను నావతో పోల్చి రేవు బావురమంటున్నదని నావకు చెప్పండి అని కథానాయిక చేత అనిపించడం శేషేంద్ర శర్మ కవితాగాఢతకు నిదర్శనం. అన్నట్టు ఈ సినిమాలో మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు పాడిన శ్రీరామ జయరామ సీతారామ అనే పాట కూడా ఉంది.
నిదురించే తోటలోకి పాట ఒకటి వచ్చింది, కన్నుల్లో నీరు తుడిచి కమ్మటి కల ఇచ్చింది.
ఇదే మన ఆపాత మధురం ముత్యాల ముగ్గు కథ. నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోలు చూడగలరు.